Job calendar రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు గ్రూప్ వన్ మెయిన్స్ నోటిఫికేషన్ విడుదల తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో. పరీక్షల నిర్వహణ తేదీ అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వరకు. నిర్వహించే సంస్థ T G P S C. Group three notification విడుదల తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో. పరీక్షల నిర్వహణ తేదీ నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో. నిర్వహించే సంస్థ T G P S C. Lab technician, staff nurse మరియు ఫార్మాసిస్ట్ నోటిఫికేషన్ విడుదల తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో. పరీక్షల నిర్వహణ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో. నిర్వహించే సంస్థ ఎంహెచ్ఎస్ఆర్బి. గ్రూప్ టూ నోటిఫికేషన్ విడుదల తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో. పరీక్షల నిర్వహణ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో. నిర్వహించే సంస్థ టీజీపీఎస్సి. ఇంజనీర్ ట్రాన్స్కో డిస్కంలు నోటిఫికేషన్ విడుదల తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో. పరీక్షల నిర్వహణ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ T G Transco. Gazetted engineering services notification విడుదల తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో. పరీక్షల నిర్వహణ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ టీజీపీఎస్సి. టెట్ నోటిఫికేషన్ విడుదల తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో. పరీక్షల నిర్వహణ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ విద్యాశాఖ. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ నోటిఫికేషన్ విడుదల తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో. పరీక్షల నిర్వహణ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ టీజీపీఎస్సి. ఇతర గెజిటెడ్ సర్వీసులు నోటిఫికేషన్ విడుదల తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ టీజీపీఎస్సి. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ విద్యాశాఖ.
Forest beat officers notification విడుదల తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ మే రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ టీజీపీఎస్సి. టెట్ నోటిఫికేషన్ విడుదల తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ విద్యాశాఖ. గ్రూప్ వన్ మెయిన్స్ నోటిఫికేషన్ విడుదల తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ T G P S C. Civil constable notification విడుదల తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ T G P R B. Degree college academic పోస్టులు నోటిఫికేషన్ విడుదల తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ T G P S C. Residential degree lecturer notification విడుదల తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ T R E R B. Group two forest range ఆఫీసర్స్తో కలిపి నోటిఫికేషన్ విడుదల తేదీ మే రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ T G P S C. Group three, group ఫోర్తో కలిపి నోటిఫికేషన్ విడుదల తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ టీజీపీఎస్సి. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు నోటిఫికేషన్ విడుదల తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదులో. పరీక్షల నిర్వహణ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో. నిర్వహించే సంస్థ ఎస్సిసిఎల్. ఈ ఉద్యోగాల ఖాళీల వివరాలు, విద్యార్హతలు, ఇతర ముఖ్యమైన అంశాలను ఆయా నోటిఫికేషన్ సమయంలో సంపూర్ణంగా అందజేస్తారు.
Thanks for watching K S K Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.